మీకు Jaya Vanta Shala ఛానల్ కి స్వాగతం. వీడియో పూర్తిగా చూడండి, 100% కొత్త చిట్కాలు తెలుసుకుంటారు. లాస్ట్ చిట్కా మాత్రం ప్రతి ఒక్కరికి చాలా చాలా ఇంపార్టెంట్. చేపలో చిరుకు వాసన తగ్గాలంటే శుభ్రం చేసే సమయంలో ఒక చెంచా నిమ్మరసం, ఉప్పు రుద్దితే వాసన పూర్తిగా తగ్గిపోతుంది, రుచి కూడా మెరుగవుతుంది. పొట్లకాయ చేదు తగ్గాలంటే ముక్కలను ఉప్పుతో సున్నితంగా రుద్ది 5 నిమిషాలు ఉంచితే చేదు బయటకు వచ్చి రుచి మెరుగుపడుతుంది. కాయలు నల్లబడకుండా ఉండాలంటే ముక్కలను కట్ చేసిన వెంటనే ఉప్పు కలిపిన నీటిలో కొన్ని నిమిషాలు నానబెట్టితే రంగు అలాగే ఉంటుంటుంది. ఇలా బంగాళదుంపలను త్వరగా మెత్తగా చేయడానికి మరిగే నీటిలో ఒక స్టీల్ స్పూన్ వేయండి, వేడి త్వరగా తగ్గుతుంది. పొటాటో ఫ్రై క్రిస్పీగా కావాలంటే వేయించే ముందు ముక్కలను 2 నిమిషాలు వేడి నీటిలో నానబెడితే గట్టితనం తగ్గి తక్కువ నూనెలోనే క్రిస్పీ అవుతుంది. ఉల్లిపాయ కట్ చేస్తే కన్నీళ్లు రాకుండా ఉండాలంటే కట్ చేసే ముందు ఉల్లిపాయను 2 నిమిషాలు ఫ్రిడ్జ్ లో పెడితే వాసన తగ్గి కట్ చేయడం చాలా సులభం అవుతుంది. గోబీ ఫ్రై నీళ్లు విడిచిపెట్టకుండా రావాలంటే ముక్కలను కడిగిన వెంటనే బట్టపై ఆరపెట్టి 2 నిమిషాలు ఉంచితే ఫ్రై చాలా క్రిస్పీగా అవుతుంది. బియ్యంలో పురుగులు పడకుండా ఉండాలంటే డబ్బాలో 2-3 ఎండిన నిమ్మ చెక్కలు వేస్తే సువాసన నిలిచి పురుగులు దగ్గర పడవు. పులావ్ అన్నం దొర్లేలా రావాలంటే వండే ముందు బియ్యాన్ని 2 నిమిషాలు గోరువెచ్చని నీటిలో నానబెట్టి గింజలు విడిగా ఉడుకుతాయి. ఫ్రిడ్జ్ లో ఉన్న వెన్న కఠినంగా ఉంటే ఒక చిన్న గిన్నెలో వేడి నీరు పోసి గిన్నెను వెన్నపై ఉంచితే వెంటనే మెత్తబడుతుంది. నిమ్మకాయ గట్టిగా ఉంటే రసం తక్కువగా వస్తుంది. కట్ చేసే ముందు దానిని 10 సెకండ్లు వేడి నీటిలో పెడితే నిమ్మకాయ మృదువై రసం ఎక్కువగా వస్తుంది. కూరగాయలు తరిగిన తర్వాత రంగు మాడిపోకుండా ఉండాలంటే వాటిని 5 నిమిషాలు చల్లని నీటిలో ఉంచితే రంగు అలాగే నిలిచి తాజాగా కనిపిస్తాయి. మొక్కజొన్న గింజలు సులభంగా వదలాలంటే కాయను 1 నిమిషం వేడి నీటిలో ఉంచితే గింజలు తేలిగ్గా జారిపడి త్వరగా విడిపోతాయి. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కూరగాయలు తరిగిన తర్వాత రంగు మాడిపోకుండా ఉండాలంటే వాటిని 5 నిమిషాలు చల్లని నీటిలో ఉంచితే రంగు అలాగే నిలిచి తాజాగా కనిపిస్తాయి. బంగాళదుంపలు ఉడికేటప్పుడు పగలకుండా ఉండాలంటే నీటిలో కొంచెం నెయ్యి వేసి మరిగిస్తే ముక్కలు గట్టిగా ఉండి చక్కగా ఉడుకుతాయి. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సేమియా విరక్కుండా ఉండాలంటే వేయక ముందు 1 నిమిషం నూనెలో తేలిగ్గా వేయిస్తే ఉడికేటప్పుడు విడిగా చక్కగా వస్తాయి. ఇలాంటి వంట చిట్కాల కోసం Jaya Vanta Shala ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చిక్కుడుకాయ కూర చేదుగా ఉంటే ఉడికే నీటిలో ఒక చిన్న నిమ్మ చెక్క వేస్తే చేదు తగ్గి కూర రుచిగా ఉంటుంటుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పెసరట్టు పిండి మృదువుగా రావాలంటే రుబ్బే ముందు పెసరపప్పులో ఒక చెంచా అటుకులు కలిపితే పిండి స్మూత్ గా సులభంగా ఉంటుంది. కొబ్బరి తురుము పాలు ఎక్కువగా రావాలంటే రుబ్బే ముందు ఒక చెంచా వేడి నీరు కలిపితే తురుము మృదువై పాలు త్వరగా ఎక్కువగా వస్తాయి. మొక్కజొన్న గింజలు సులభంగా వదలాలంటే కాయను 1 నిమిషం వేడి నీటిలో ఉంచితే గింజలు తేలిగ్గా జారిపడి త్వరగా విడిపోతాయి. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. టమాటా త్వరగా మెత్తబడాలంటే కట్ చేసే ముందు దాన్ని వేడి నీటిలో అర నిమిషం ఉంచితే తొక్క సులభంగా ఊడి కూరలో వెంటనే మెత్తబడుతుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మనం ఉల్లిపాయల్ని క్రిస్పీగా ఎలా ఫ్రై చేయాలో చూద్దాం. ఉల్లి వేయించినప్పుడు బంగారు రంగు రావాలంటే వేడి నూనెలో కొద్దిగా రవ్వ చల్లితే ఉల్లి త్వరగా బ్రౌన్ అయి కరకరలాడుతూ బాగా వస్తుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇడ్లీ పిండి బాగా ఉబ్బాలంటే రుబ్బే ముందు మినప్పులో ఒక చెంచా అటుకులు కలిపితే పిండి పువ్వులా లైట్ గా ఉబ్బుతుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పాలకూర రంగు తగ్గకుండా ఉండాలంటే ఉడికించే నీటిలో కొద్దిగా చల్లని నూనె వేస్తే ఆకులు ప్రకాశంగా ఆకుపచ్చగా ఉంటాయి. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
బీరకాయ కూర చేదుగా ఉంటే ఉడికించే నీటిలో ఒక చిటికెడు బెల్లం వేస్తే చేదు తగ్గి కూర రుచిగా మారుతుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దోశ పాన్ కు అతుకకుండా రావాలంటే వేసే ముందు పాన్ పై ఉప్పు రుద్ది పోస్తే దోశ సులభంగా జారిపడి పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మామిడికాయ కోసం కట్ చేసిన మామిడికాయలో నీరు కారకుండా ఉండాలంటే ముక్కలపై కొద్దిగా ఉప్పు పూసి అరగంట ఆరని వేస్తే నీరు పూర్తిగా ఆగిపోతుంది.